స్వాగతం. ఇంకెవరన్నా భోజనం చేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే.
ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా.
స్టేట్లో ఏపీహెచ్ఎంఏ డెబ్బై డెబ్బై సంవత్సరాల సంబరాలు జరుపుకోవడానికి భారీ ఎత్తున డిసెంబర్ నెలలో అనుకుంటున్నారు. ఆ డేట్ ఇంకా రాలేదు. దానికి ముందుగా ప్రతి జిల్లాలో ఏపీహెచ్ఎంఏ సంఘం తరఫున డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయిన శుభ సందర్భంగా మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జరగడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ గారు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయనకి ఈ ప్రధానోపాధ్యాయుల యొక్క సమస్యలను వివరించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందిస్తూ అన్ని సమస్యలు మేము లోకేష్ దగ్గర తీసుకెళ్ళి మీ సమస్యలను తీరుస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈ విషయము. తర్వాత మధ్యాహ్నం నుంచి ఎస్ఎస్సి సంబంధించి దాంట్లో ఉండే డౌట్స్ని ఒక వర్క్షాప్లో దాన్ని డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం జిల్లా ట్రెజరరు. ఈరోజు ప్రధానోపాధ్యాయుల సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రధానోపాధ్యాయ సంఘం ఏర్పడి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా మేము వాటిని ఈ డెబ్బై ఐదేళ్ల పాటు ప్రధానోపాధ్యాయులు సమస్యలు, అలాగే ఈ రోజు కూడా ప్రధానోపాధ్యాయులు చాలా ప్రమోషన్లు నష్టపోయి రిటైర్ అయిపోతున్నారు. వాళ్ళు ముప్పై మూడు దశాబ్దాల పాటు వారందరూ కూడా ప్రమోషన్ లేక వారు ప్రధానోపాధ్యాయులుగానే రిటైర్ అవుతున్నారు. ఆ పైన ప్రమోషన్లు అందుకోలేకపోతున్నారు. ప్రత్యేకించి ప్రొవిన్షియలైజ్ అనేటువంటి పంచాయతీరాజ్ శాఖ డెబ్బై రెండు జీవో ప్రకారము వారికి సర్వ హక్కులు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసంగా మేము ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు సానుకూలంగానే సదరు విషయాన్ని మంత్రివర్యులు ముఖ్యమంత్రి దృష్టికి, అలాగే విద్యాశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని, అది పరిష్కార దిశగా కృషి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలలో కూడా మంచి ఫలితాలతో మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా తీసుకురావాలని చెప్పి వారు కోరడం జరిగింది. ఆ విధంగా ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు విద్యాశాఖకి కృషి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా ఈరోజు వాటినన్నింటి కూడా పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళుతామని తెలియజేస్తూ, మరి ఇవన్నీ కూడా సాధించుకునే దానికి అందరూ ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి మరొక సమావేశము ఈ నెలలోనే, అంటే ఈ నెల ముప్పై రోజు డిసెంబర్లో ఉంటుంది. దానికి పెద్ద ఎత్తున ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి విద్యా సదస్సు కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. మరి అక్కడ కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మా సమస్యలన్నీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. వీటి పరిష్కార దిశగా ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు కృషి చేస్తారని చెప్పి దాంట్లో భాగంగా ఈరోజు ఈ వేడుకల సందర్భంగా నేను నిర్ణయించడం జరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా ఇప్పుడున్నటువంటి ఎస్ఎస్సి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడానికి మధ్యాహ్నం కూడా ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు కార్యక్రమం జయప్రదమైంది.
అమ్మా జ్యోతమ్మ.
చలపతి సార్ రోజు చేస్తారు సార్. ఠాగూర్ సార్ ఫోటో తీయండి. అంటే ఉండండి మేడం, అంటే ఉండండి. Okay sir. కానీ
అమ్మా జ్యోతమ్మ.
చలపతి సార్ రోజు చేస్తారు సార్. ఠాగూర్ సార్ ఫోటో తీయండి. అంటే ఉండండి మేడం, అంటే ఉండండి.
Okay sir.
జై హింద్.